లాంగ్ టర్మ్ కెరీర్ చూసుకుంటే కనుక, as you always wanted to be an actor, so how do you wanted to project yourself?
So first thing for me అని so first thing for me is the most important thing is ఒక మంచి ఆర్టిస్ట్‌గా మనం ప్రూవ్ చేసుకుంటున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్ నాకు.
హ్మ్.
సో అది బిగ్ రోలా, స్మాల్ రోలా, వాటెవర్, మెయిన్ లీడ్ రోలా అని నాకు సంబంధం లేదు. ఒక క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఉండి, దానికి ఒక ఇంపాక్ట్ ఉండి, ఒక చాలా ఎక్సైటింగ్, ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ఉంటే అది ఏ స్కేల్‌లో అయినా స్మాలా, బిగ్గా సంబంధం లేదు. ఫైవ్ మినిట్స్ రోలా కూడా నాకు సంబంధం లేదు. ఇంపాక్ట్ బాగుండి, ఆ క్యారెక్టర్ చాలా ఫ్రెష్‌గా, చాలా కొత్తగా ఉండి, పర్ఫార్మెన్స్‌కి స్కోప్ ఉంటే నేను definitely I'll take it up అండి. అంటే because my goal at the end of the day is to become a very good artist. ఒక మంచి Artist అవ్వాలని నా గోల్ అంతే.
Okay.
So ఈ stardom రావాలి.
You wanted to project yourself as a performer rather than a star or something.
Yes yes ఈ స్టార్డమ్ రావాలి, అన్నీ రావాలి, ఇవన్నీ నాకు మైండ్‌లో లేవు ప్రస్తుతానికి.
హ్మ్.
So for me it's only about performance. మంచిగా చేస్తున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
మంచి క్యారెక్టర్ చేస్తున్నామా లేదా is very important for me.
Cool.
Especially at this stage I think it's very crucial.
Yes.
అంటే ఒక నటుడిగా ప్రూవ్ చేసుకోవాలి. Because that is my goal కాబట్టి చెప్తున్నా. యాహ్!